Hey guys, welcome back to our channel. ఈరోజు రెసిపీ ఏంటంటే బీరకాయ పెసరపప్పు కర్రీ అనమాట. ఫస్ట్ పెసరపప్పుని ఒక చిన్న కప్ అంతా తీసుకొని ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని ఒక 10 మినిట్స్ నానబెట్టుకోవాలి. 10 మినిట్స్ నానింది. ఇప్పుడు ఉడకడానికి పెట్టేసుకున్నాం స్టవ్ మీద. ఒక 5 మినిట్స్ ఒక 0.5% ఉడికితే సరిపోతుంది, 50%.
పప్పు ఉడకడానికి పెట్టుకున్నాం కదా, ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ యాడ్ చేసి ఒక 5 మినిట్స్ ఉడికించుకున్నాము. పెసరపప్పు ఉడుకుతుంది చూడండి. ఇలా ఉడికేటప్పుడు ఆల్రెడీ బీరకాయని ఇలా లైట్గా పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్నాను, వాష్ చేసేసి. ఇప్పుడు ఇది ఇందులో యాడ్ చేసుకున్నాము. బీరకాయ ముక్కలు యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు అందులో కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాము. పసుపు యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఒక 3 మినిట్స్ కుక్ చేసుకుంటే బీరకాయ కుక్ అయిపోతుంది.
బీరకాయ పెసరపప్పు చూడండి బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టేసుకున్నాము. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాలి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు అందులో పోపు వేసుకున్నాము. ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసుకొని పోపు కొంచెం ఫ్రై అవ్వాలి.
పోపు ఫ్రై అయింది. ఇప్పుడు అందులో ఆనియన్ కొంచెమే వేసుకుంటున్నాను, ఎందుకంటే బీరకాయ తీయగా ఉంటుంది కాబట్టి. ఒక హాఫ్ ఆనియన్, ఒక 3 వెల్లుల్లి రెబ్బలు, ఆనియన్ కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అయింది. ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకున్నాము. కరివేపాకు యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు అందులో ఒక మీడియం సైజ్ టమోటాలు 2 కట్ చేసి యాడ్ చేసుకోవాలి. టమోటా వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెము రాళ్ళు యాడ్ చేస్తున్నాను.
అలాగే కర్రీకి సరిపడా పప్పు బీరకాయలో కూడా ఉప్పు యాడ్ చేసేసుకుంటున్నాను.
టమోటాలు బాగా మెత్తగా మగ్గించుకోవాలి. టమోటో బాగా ఫ్రై అయిపోయింది చూడండి. ఇప్పుడు ఇందులో కర్రీకి సరిపడా కారం యాడ్ చేస్తున్నాము. కారం యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ పోపు అంతా పప్పులోకి యాడ్ చేసేసుకున్నాము.
యాడ్ చేసి ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసుకొని పోపు అంతా ఇందులో యాడ్ చేసి బాగా మిక్స్ చేసేసుకొని ఒక్క 2 మినిట్స్ ఇలా సిమ్లోనే పెట్టి కొంచెం అట్లా కుక్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. సూపర్ టేస్టీ ఉంటుంది. దోశ, చపాతీ, రైస్ ఇలాంటి వాటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. హెల్దీ అండ్ చలవ బీరకాయ పెసరపప్పు రెండు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ఒక 2 మినిట్స్ కుక్ చేసుకున్నాము.
అంతే అండి, 2 మినిట్స్ కుక్ చేసుకొని దించేసుకున్నాను. అంతే, బీరకాయ పెసరపప్పు కర్రీ రెడీ అయిపోయింది. Super tasty. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ షేర్ మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. Thank you for watching. Take care. Bye. మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వస్తా.